సంక్రాంతి పండుగ వేళ మేడ్చల్ జిల్లాలో దొంగలు బీభత్సం సృష్టించారు. మేడిపల్లి పరిధిలోని చెంగిచర్ల కాలనీలో భారీ చోరీ జరిగింది. ముందుగానే రెక్కీ నిర్వహించిన దొంగలు కారులో వచ్చి కాలనీలోకి ప్రవేశించారు. చేతుల్లో కత్తులతో సంచరిస్తూ వరుసగా 12 ఇళ్లల్లో చోరీ చేశారు. పలు ఇళ్ల నుంచి బంగారు ఆభరణాలు, నగదు ఎత్తుకెళ్లారు. బాధితులు మేడిపల్లి పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని క్లూజ్ టీంతో కలిసి ఆధారాలు సేకరించారు. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా దర్యాప్తు చేపట్టారు.
అనుశక్తి నగర్ నా కాలనీ పేరు, NFC housing society colony, Chengicherla. ఈ కాలనీలో రెండు ఇండ్లలో దొంగతనం జరిగింది. పక్కన మా కాలనీ పక్కన ఇంకో కాలనీస్ ఉన్నాయి, కనకదుర్గ నగర్ అనేసి, అక్కడ కూడా దొంగతనం జరిగిందని ఒక 10 నుంచి 13 ఇండ్లు మొత్తం కలిసి జరిగింది. చాలా పెద్ద ఎత్తున జరిగింది ఇది. అంటే మా కాలనీలో రెండిండ్ల దొంగతనం జరిగింది. ఇంచుమించు ఎంత లేదనో ఒక 20 లక్షల దాకా దోపిడీ జరిగింది ఇక్కడ రెండిండ్లల్లో అంచనా ప్రకారంగా. 30 తులాల బంగారము, ఎండి ఒక 15 తులాల దాకా పోయింది. ఇంకా కొంచెం క్యాష్ రూపంలో కూడా క్యాష్ ఉంది. క్యాష్ కూడా ఒక 2.5-3 లక్షల దాకా పోయింది. మా పక్కన కాలనీలలో వచ్చేసి అయితే పెద్ద ఎత్తున దోపిడీ జరిగిందని సమాచారము. ఇది 1 గంట నుంచి 3 గంటల ప్రాంతంలో జరిగినట్టు మా వీడియో క్లిప్పింగ్స్ వల్ల చూసుకుంటే మాకు తెలుస్తుంది. అనుష నిలబడనుకోండి పడతావు.